నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
జీతాల విషయంలో వెంకటగిరి మున్సిపాలిటీ కార్మికులకు కమిషనర్కు తీవ్ర స్థాయిలో వాగ్వివాదం జరిగింది. జీతాలు చెల్లింపు విషయంలో కౌన్సిలర్ల సమక్షంలో అధికారులకు కార్మికులకు మధ్య చర్చ సాగింది. బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు సరిగా పన్నులు వసూలు చేయకపోవడంతో మున్సిపల్ సిబ్బందికి జీతాలు చెల్లించలేని పరిస్థితి నెలకొందని వెంకటగిరి మున్సిపాలిటీలో కమిషనర్ వారికి వివరించారు. దాంతో బిల్డింగ్ ఇన్స్పెక్టర్లకు కమిషనర్కు మధ్య వాదనలు జరిగాయి. మాపైన అనవసరమైన నిందలు వేయడం సరికాదని కార్మిక సిబ్బంది, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు ప్రశ్నించారు. వాదనలు తీవ్రస్థాయికి చేరుకోవడంతో కౌన్సిలర్లు సర్దుబాటు చేశారు. ఎట్టకేలకు వెంకటగిరికి ఈ కమిషనర్ వచ్చిన దగ్గర నుంచి వెంకటగిరి మున్సిపాలిటీ అస్తవ్యస్తంగా మారిందని ప్రజలు పలు విధాలుగా అనుకుంటున్నారు.
కదా, నువ్వు నీకు ఇచ్చింది నేను కాపీ నీ దగ్గర ఉందా? ఈ ప్రతిసారి ఏడేమో వంద రూపాయలు వచ్చి ఆడకొచ్చి డెబ్బై రూపాయలు వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది ఈ విధంగా? అసలు మాట్లాడుతుంటే బాబు ఇది చోటంతా మాట సార్ వచ్చింది వచ్చింది వచ్చిన తర్వాత ఎంత డబ్బులు వచ్చింది, ఎంత జీతాలు వచ్చింది, ఎంత ఎంత వచ్చింది నాకు?
మటుకు ఇరు.
మీరు పని చేసిన రోజులకి నే మీరు పని చేసిన రోజులకి నేను జీతం రాస్తా.
అట్టనే హాజరు వేస్తున్నారంటే హాజరు అయ్యరు.
మీరు పని చేసిన రోజులకి ఆబ్సెంట్ జీతం తగ్గితే నన్ను అడగండి, నేను చెప్తాను.
రే సార్ ఏమంటున్నారంటే, సార్ ఏమన్నా నేను మస్ట్ వేస్తున్నాను, నేను బుక్ ఇస్తున్నాను.
మీరు మస్తు ఏం ఫుల్ మస్తు ఇస్తారు మేము చేసిన రోజులే.
ఇస్తా, చూసుకోండి. ఆడ లోపల పోయినా దేనికి అదే అంటున్నాను.
తగ్గిపోతాయి.
నీ మీరు ముప్పై రోజులు పని చేసావు, ముప్పై రోజులు మస్ట్ వేసాను, తగ్గిన రోజు నన్ను అడగండి ఎక్కడ.
అవును, మిమ్మల్ని అడిగినప్పుడు మీరేమంటున్నారు? కమిషన్ అడిగా పోయి అంటారు.
అవును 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 అవును.
ఆడపోతే అంటే శాంటిన్స్ పెట్టించారు తప్ప అంటాడు.
అప్పుడు అందుకే మీరు ఏం చేస్తారంటే మీకు జీతం పడింది వచ్చి అదే టాలీ చేసుకోండి. ఏమండి మాకు ఎన్న మీ-
జీతం
మీరు ఆలోచన చేస్తున్నారు. రెండు రోజులు కట్ చేసినారు మా మాకు బిల్లు కలెక్టర్ కూడా నా జీతాలు చేసింది లేదా జీతాలు
వస్తాయిలే మాకు సరి. మీరు అప్పుడన్నా చెప్పారు.
అదే అడిగాను, అదే అదే చెప్పాను సార్ కూడా. రోడ్డు పడిపోయింది, నేను కట్ చేశాను.
అవునమ్మా, నేను చేస్తానమ్మా, చేస్తాను అంతే.
అట్లా కాదు సార్, అది పద్ధతి కాదు సార్.
అందరికి అందులో సరేనే నాయకులు అందరూ వచ్చేది చెప్పేది ఎవరైనా నువ్వు రానప్పుడు జీతం కట్ చేస్తాము, నువ్వు చేయకపోతే జీతం కట్ చేస్తాను.
కష్టపడే మేము పని మేము ఇళ్ళలో పడుకునే ఎవరున్నారు సార్? ఎవరున్నారు? ఎవరున్నారు? ఇళ్ళల్లో పడుకుని ఎవరున్నారు? ఎవరున్నారు ఇళ్ళల్లో పడుకునేది? కాళ్ళు నొప్పి మాత్రలు వేసుకొని వచ్చి పని చేస్తున్నాం మేము.
పని చేయాలి, నువ్వు నువ్వు పని చేయాలంటే.
పని చేయకుండా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.